పొత్తు అనేదే Chandrababu గారు ఆడిన ఒక అతిపెద్ద గేమ్, ఆడుతున్న గేమ్. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అని చెప్పి Pawan కళ్యాణ్ గారితో చేతులు కలిపి, Pawan కళ్యాణ్ గారితో రాయబారాలు నడిపి, భారతీయ జనతా పార్టీని తో కలిసి నడిచి ఒక పది స్థానాలు అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ స్థానాలు ఇచ్చి మొత్తం ఇదంతా Chandrababu గారి గేమ్. కానీ ఇప్పుడు ఆ పార్టీ నాయకులు చేస్తున్న విమర్శలు, లేదు అంటే రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు చేస్తున్న విమర్శలు, ఇవన్నీ చూస్తే Chandrababu గారు పొత్తు పెట్టుకొని ఆడుతున్న ఎంత గేమ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే పై చెయ్యి అన్నట్టుగా వాళ్ళ విమర్శలు. ఎందుకంటే అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఆయన సీటు రాలేదంటే కారణం వైసీపీ అంటున్నారు. రఘురామకృష్ణరాజు భారతీయ జనతా పార్టీలో సీటు వస్తుందని ఆశ పెట్టుకొని ఆయన నరసాపురం నుంచి పోటీ చేస్తారని ప్రజలకు హామీ ఇచ్చేసి ఆయనకు సీటు రాలేదంటే దానికి కారణం కూడా సోము వీర్రాజుతో కలిసి Jagan డ్రామా ఆడారని చెప్పి ఆయన చెప్తున్నారు. అంటే అక్కడ డ్రామా ఆడి ఆడినా కుట్ర ఆడినా పదం ఏది వాడినా కూటమి కట్టిన Chandrababu నాయుడు గారి మాట కంటే అక్కడ అంత జగన్మోహన్ రెడ్డి గారి మాటకి ఇన్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యిందనో లేదంటే ఆయన మాటకి కట్టుబడే నిర్ణయం తీసుకున్నారని అనుకుంటే ఈయన మొదలుపెట్టిన గేమ్లో అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిది పై చేయని ఇండైరెక్ట్గా ఈ నాయకులు చెబుతున్నారు. ఇప్పుడు ఇదే వైసీపీ నేతలు మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తుంది. అంటే ఎక్కడైనా మా నాయకుడిదే పై చెయ్యి అని అనుకుంటే దాన్ని వీళ్ళు అంగీకరిస్తారా? అలా అయితే అంగీకరించరు. కాకపోతే కుట్ర చేశారు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు తెర వెనకుండి ఇది నడిపారంటే కూటమిలో ఉండి ఆ మాటలు మాట్లాడారు అంటే అక్కడ భారతీయ జనతా పార్టీని కూడా కించపరుస్తున్నట్టే. అలా అంటే దానికి ఒప్పుకోరు. కాకపోతే జగనే మొత్తం చేశాడు, Jagan వల్లే మా సీట్లు రాలేదు, ఈ మాత్రం ప్రజల్లోకి వెళ్ళాలి.